ఈరోజు పార్టీ ఫిరాయింపుల అంశానికి సంబంధించి ఈరోజు అసెంబ్లీ స్పీకర్ ఆయన మాట్లాడిన విధానాన్ని మీరు ఎట్లా చూస్తారు? నిజంగా అది ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటుందా, రాజ్యాంగబద్ధంగానే అనుకుంటున్నారా?
ప్రజాస్వామ్యబద్ధం కాదు. స్పీకర్ నోటి వెంట అయితే ఒక్కటి, స్పీకరు వెలువరించినటువంటి ఏ మాట అయినా అది రాజ్యాంగబద్ధమే. అలాంటి పదవికి, ఉన్నతమైన పదవికి ఇది రాజ్యాంగం హక్కు ఇచ్చింది.
ఎస్,
దాన్ని దుర్వినియోగం చేయటం అనేది అది మరి మా అన్న స్పీకర్ గారి అభిప్రాయం, ఆ విధంగా చెప్పాల్సింది కాదు.
అవును,
ఏకంగా వాళ్ళే మైకులు పట్టుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను పార్టీ మారినా మీరు నన్ను ఆశీర్వదించాలని ఓపెన్గా చెప్పి అవి మీకు చూపిస్తే, రాహుల్ గాంధీ కండువా కాకపోతే నాకు సంతోషంతో కప్పిండని మాట్లాడితే కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు.
అవును,
ఇది న్యాయసమ్మతం కాదు.
అవును, ఓకే,
రాజ్యాంగం ఓకే, కాన్స్టిట్యూషన్గా స్పీకర్కు ఉన్నతమైన పదవి, మీరు చెప్పిన ప్రతి మాట గౌరవించాల్సిందే, క్వశ్చన్ లేదు.
ఎస్,
కానీ మీ మనసు ఒప్పుకుంటుందా? ఆత్మ మీద గుండె మీద కై చెయ్యేసుకొని రాత్రి నిద్రపోయే ముందు నేను ఇచ్చిన తీర్పు సరి అయిందా అని మా అన్న స్పీకర్ గారికి గౌరవంగా తల వంచి నమస్కరించి వారిని అడుగుతున్నా, ఒక్కనాడు రాత్రిపూట దయచేసి ఆలోచించండి.
విచక్షణ అధికారం.